రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి హైదరాబాద్కు ఏపీ బస్సులు నడుపుతామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. దసరాలోపు ఉమ్మడి నల్గొండ జిల్లాకు 30 డీలక్స్, 30 ఎక్స్ప్రెస్ బస్సులను మంజూరు చేస్తామన్నారు. నల్గొండ నుంచి హైదరాబాద్కు ఏర్పాటు చేసిన రాజధాని ఏసీ బస్సుతో పాటు మరో 3 డీలక్స్ బస్సులను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి పొన్నం ప్రారంభించారు.
ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి ఆర్టీసీ సిబ్బందిని వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని వాళ్ళకి 21% డిఏ ఇస్తూ పెండింగ్ బకాయిలైనటువంటి బాండ్లను విడుదల చేసినాం. వాళ్ళకి ఇప్పటికే 280 కోట్లల్లా 80 కోట్లు ఇచ్చినాం. 200 కోట్లు ఈ నెలాఖరు లోపల వారి వారి ఖాతాల్లో జమ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. కొద్ది ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉండడం వల్ల ఆలస్యమైంది, మన్నించాల్సింది ఆర్టీసీ కుటుంబ సభ్యులను కోరుతా ఉన్నాం. ప్రకటించినటువంటి పెండింగ్ బాండ్లు తప్పకుండా ఇచ్చే బాధ్యత మాది.
7 మాసాలు దాటి ఈరోజు మనం 8వ మాసంలో కొత్త ప్రజాప్రభుత్వంలో ఉన్నాం. మొట్టమొదటి స్కీము రెండవ రోజే ఉచిత ఆర్టీసీ బస్సు చెప్పిన ప్రకారం ఇందిరమ్మ మాట ప్రకారం ఇవ్వడమే కాదు, ఆ రోజు నుంచి ప్రతిరోజు ఆర్టీసీ సంస్థని బలోపేతం చేస్తూ 60-70 కోట్ల మంది మహిళల్ని, అక్కా చెల్లెళ్ళని ఇవాళ ఉచితంగా వాళ్ళ గమ్య స్థానాలకు పోయొచ్చే విధంగా ఉచిత ట్రాన్స్పోర్ట్ ఇస్తూ ఇంకా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ని టీజీఆర్టీసీని బలోపేతం చేయడానికి కృషి చేస్తున్న పొన్నం ప్రభాకర్ గారికి ఈ సందర్భంగా నల్గొండ ప్రజల పక్షాన వారికి నిజంగా కూడా అభినందనలు.